ఘనంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 2001-2 సంవత్సరంలో ఇంటర్ విద్యను అభ్యసించిన పూర్వ విద్యార్థులు ఆదివారం గెట్ టుగెదర్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఆనాటి జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. అనంతరం విద్య నేర్పిన గురువులను శాలువాలు కప్పి పూలమాలలతో, గజమాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆనాటి కళాశాల ప్రిన్సిపల్ వెంకట్రావు, సాగర్, వేణుగోపాల్, సోమేశ్వరరావు, జగన్, చంద్రశేఖర్, భూపాల్, రాములు తదితర గురువులను ఘనంగా సన్మానించిన పూర్వ విద్యార్థులు యాకయ్య, శోభన్, రాంబాబు, శ్రీను, మధు, విజయ్, సారయ్య, కుమార్, మమత, సుమత, సమత, శ్రీలత, భాను, మన్సూర్బి, లావణ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం. వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని ఫుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని మాతరం. వందే మాతరం. వందే మాతరం.
యాకయ్య, శోభన్, శ్రీను, రాంబాబు, మధు గజమాలతో సత్కరిస్తారు. ఇప్పుడు గజమాలని వేయవలసిందిగా కోరుతున్నాం.
దండేసి ముఖానికి పసుపు కుంకుమ పూసి కత్తి రాయికి పెట్టి.
నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, 25 సంవత్సరాలు గడిచిపోయాయి. 25 సంవత్సరాల నాటి జ్ఞాపకాలని తలుసుకోవడానికి ఈ సంవత్సరం ముఖ్యంగా మన విద్యార్థులు యాకయ్య, విజయ్, రాంబాబు, శోభన్, శ్రీనివాస్, అమ్మాయిలు మన్సూర్ బి, భాను, శ్రీలత, దేవి ఠాకూర్, సమత, ఇంకా కొంతమంది మమత, వీళ్ళంతా ప్రత్యేకించి కలవాలి అనేటువంటి ఉద్దేశంతో చాలా కష్టపడ్డారు. అర్థమవుతుంది, నేను ఎక్కడో ఉంటే నన్ను అడిగేవాళ్ళు, ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల తర్వాత మనం జ్ఞాపకాలు జీవితాంతం గుర్తుంటాయి. విద్యార్థి దశలో మనం ఎన్నో చేసి ఉంటాం. ఆ జ్ఞాపకాలను ఇప్పుడు మనం మననం చేసుకోవచ్చు, మన స్నేహాన్ని భవిష్యత్తుకు కొనసాగించుకోవచ్చు. ఇందాక మన విద్యార్థులు చెబుతున్నారు, సారు టిక్కి సినిమాకు కూడా డబ్బులు ఇచ్చేవాడని. అది ఏమిటి కొంతమంది అనుకోవచ్చు, ఏమిటి పంతులు గారు వాళ్ళని సినిమా పంపడం ఏంటని. కానీ వాళ్ళు నా పిల్లలు, వాళ్ళు విద్యార్థులు కావచ్చు, కానీ నా సొంత పిల్లగాళ్ళు లాంటి వాళ్ళే అనే ఉద్దేశంతో వాళ్ళతో నేను చాలా సాన్నిధ్యంగా మెలిగేవాడిని. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది విద్యార్థులు కూడా ఎవరితోటి అయినా నేను ప్రత్యేకించి మాట్లాడేవాడిని, వాళ్ళకి అవసరమైన సలహాలు ఇచ్చేవాడిని, వాళ్ళలో ఒక కుటుంబ సభ్యుడిగా ఉండేవాడిని. కాబట్టే ఈరోజు కూడా అందరూ నన్ను గుర్తుపెట్టుకున్నారు. దానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. కాబట్టి ప్రతి వ్యక్తి, ప్రతి విద్యార్థి, వాళ్ళని నేను ఇప్పుడు పేరు చెప్పకపోయినా అందరూ నా విద్యార్థులే. అందరి మీద నాకు ఆ ప్రేమ ఉంది. ఆ ప్రేమను కొనసాగిద్దాం. మనం తరచూ కలుసుకోకపోవచ్చు. ఈ రోజున ఆధునిక విజ్ఞానం మనకి ఏ ప్రాంతంలో ఉన్నా మాట్లాడుకునేటువంటి అవకాశాన్ని టెక్నాలజీ ఇచ్చింది. మేము చదువుకునేటప్పుడు మేము ఒక రకంగా దురదృష్టవంతులం. ఇవాళ కూడా మేము దురదృష్టవంతులమే. నాకు ఎంతోమంది 10th class నుంచి ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ సన్నిహిత మిత్రులు ఉన్నారు. కొంతకాలం వరకు లేఖలు నడిచినాయి. సంసార బాధ్యతల్లో పడిపోయి లేఖలు కనుమరుగైనవి, వాళ్ళు మన దృక్పథం నుంచి కనుమరుగయ్యారు. మనసులో ఎప్పుడన్నా జ్ఞాపకం వస్తే అయ్యో జీవితకాలంలో మరొకసారన్నా వాళ్ళని చూడగలమా, బాధ అనిపిస్తుంది, దుఃఖం వస్తుంది. కానీ మీరు అదృష్టవంతులు, మీరు ఈ మిత్రత్వాన్ని, ఈ బంధాన్ని కొనసాగించుకోండి, అది చాలా అవసరం. ప్రస్తుతం సమాజంలో సామాజిక బంధాలు మారిపోతున్నాయి. గురువుకి శిష్యుడికి సంబంధం లేదు, తల్లిదండ్రులకి పిల్లలకి సంబంధం లేదు, పిల్లలకి కొడుకులకి సంబంధం లేదు. ఎంత దౌర్భాగ్య పరిస్థితి వచ్చిందంటే ఒక ఇంట్లో నలుగురు నాలుగు రూముల్లో ఉండి హలో మేడం టిఫిన్ పెడతావా, సెల్ ఫోన్లో. ఎంత దౌర్భాగ్యం. ఇలాంటి వాటికి మీరు అలవాటు పడకుండా కనీసం మానవ సామాజిక సంబంధాలని మీ పిల్లగాళ్ళకి నేర్పండి. మీ పిల్లగాళ్ళకి నేర్పకపోతే మీ పరిస్థితి ఏంటో మీరు ఆలోచించుకోండి. ఇప్పుడున్నటువంటి మీరంతా మీ తల్లిదండ్రుల్ని చాలా బాగా చూసుకున్నారని నేను అనుకుంటున్నా. మనం ముఖ్య పాత్ర ప్రాధాన్యత ఇవ్వాల్సింది ముఖ్యంగా మన తల్లిదండ్రుల్ని. ఎన్నో కష్టాలకు వచ్చి మనం ఈ స్థాయికి రావడానికి కృషి చేసినటువంటి వాళ్ళు వాళ్ళు. తర్వాత గురువు, గురువును గౌరవించండి. ఎక్కడ కనిపించినా సార్ బాగున్నారా, గురువు ఆ మాటతోటి ఆ రోజంతా వాడు నిద్రపోడు. ఎందుకంటే 25 సంవత్సరాల తర్వాత నా శిష్యుడు కనపడ్డాడు, బస్సులో కనపడ్డాడు, నాకు సీటు దొరకకపోతే సీటు ఇచ్చాడు ఆయన ఇంటికి పోయి చెప్పుకుంటాడు వాళ్ళ ఆవిడ మంచినీళ్ళు ఇచ్చినప్పుడు. అంత అల్ప సంతోషులుగా ఉంటారు గురువు గారు. కాబట్టి మీరంతా నాకు ఆత్మీయమైనటువంటి కుటుంబ సభ్యుల్లాగానే భావిస్తున్నా. మనం అందరము భవిష్యత్తులో క్రమశిక్షణతోటి ఒకరి పట్ల ఒకరు ఆప్యాయతోటి ప్రేమతోటే గడుపుదాం. మీరు ఇప్పుడు కరెక్ట్గా యుక్త వయసులో ఉన్నారు. మీరు జీవితంలో అభివృద్ధిని సాధించాలి. ఎవరి దృక్పథాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. ఆ ఆలోచనల్ని సరి అయినటువంటి పద్ధతిలో మీరు నిర్వర్తించండి. ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం. ఈ మూడున్నటువంటి వ్యక్తి ప్రపంచంలో అతనికి ఓటమి లేదు.
తర్వాత ఇంకోటి చేయండి, ఎదుటి వ్యక్తి ఏ విధంగా మాట్లాడినా, హార్ష్గా మాట్లాడినా మీరు మాట్లాడద్దు. ఒక చిన్న స్మైల్ ఇవ్వండి, వాడే కన్ఫ్యూజ్లో పడిపోతాడు. ఈడేంటారు నేను తిడుతుంటే నవ్వుతుండే అంటారు, ఇంకా తిడతాడు, రెండోసారి స్మైల్ ఇవ్వండి, ఇంకా తిడుతుంటే అక్కడి నుంచి వెళ్ళిపోండి. 4 రోజుల తర్వాత వాడే వచ్చి మీ దగ్గర మాట్లాడతాడు. ఇవన్నీ మీకు తెలియనివని కాదు, మీ మీద ఉన్నటువంటి ప్రేమతోటి ఇవన్నీ చెబుతున్నాను. ప్రత్యేకించి ఈరోజు కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేయడానికి పాటుపడ్డ నా ప్రియమైనటువంటి విద్యార్థులందరికీ పేరు పేరున, ప్రత్యేకించి కాకపోయినా పేరు పేరున అందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాంకి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రస్తుత కళాశాల అధ్యాపకులు, ప్రిన్సిపాల్ గారు, తర్వాత మిగతా ఆఫీస్ స్టాఫ్, వీరందరినీ కూడా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకటి ముఖ్యంగా చెప్పవలసినటువంటి వ్యక్తి మా సత్యనారాయణ స్వామి గారు. ఆయన మర్చిపోకూడదు. ఆయన కళాశాలకు వచ్చినప్పుడు మొదట ఎదురు తిరిగిన మనిషిని నేనే, ఆయనతో గొడవ పెట్టుకున్న వాడిని కూడా నేనే. కానీ చివరికి ఆయన వెనకాల తోక పట్టుకొని తిరిగిన వాడిని కూడా నేనే. ఎందుకంటే ఆయన పద్ధతి నచ్చింది. తర్వాత ఈ కళాశాల నుంచి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత 2008లో ప్రిన్సిపాల్గా మీకు అతి దూరమైన ప్రాంతం చింతూరు అనేటువంటి అడవి ప్రాంతంలో పనిచేశాను. అక్కడ క్రమశిక్షణతో పనిచేశాను. కానీ నాకు ప్రకృతి దేవుడు సహకరించలేదు. అక్కడ నేను 2 యాక్సిడెంట్లకు గురయ్యా, ఒక బైపాస్ ఆపరేషన్ అయింది, చాలా కష్టాలు పడ్డా. సమస్యలు ఎన్నో రావచ్చు, జీవితంలో ఎన్నో ఆటుపోట్లు తగులుతాయి. అయినా మనం ధైర్యంగా నిలబడాలి, ఎదురోళ్ళకి సహాయం చేయాలి, నలుగురిని మంచి అనిపించుకోవాలి. అదే మన జీవిత లక్ష్యంగా జరిగితే అంతా బాగుంటుంది. కాబట్టి నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ నా మిగతా జీవితకాలం అంతా మీతో కనీసం కలవకపోయినా అప్పుడప్పుడు ఫోన్ల ద్వారా అయినా కలుసుకుంటూ మన జీవనయానాన్ని కొనసాగించాలని ఆశిస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.